డాక్టర్, అండ్ ఇంకొక ప్రాబ్లం వచ్చేసి ఎగ్జిమా.
ఎస్.
ఈ ఇష్యూతో చాలామంది సఫర్ అవుతున్నారు. అసలు ఇది ఎందుకు అటాక్ అవుతుంది, అవ్వకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరేం చెప్తారు?
సో ఎగ్జిమా అనేది అదొక టైప్ ఆఫ్ ఆటోఇమ్యూన్ కండిషన్ అండి. ఎగ్జిమా ఎవరిలో ఎక్కువ వస్తుంది అంటే ఎక్స్క్లూజివ్లీ డ్రైనెస్ ఎవరిలో అయితే ఎక్కువ ఉంటుందో వాళ్ళలో కామన్గా ఎగ్జిమా అనేది చూస్తుంటాం. ఎగ్జిమా ఎందుకు వస్తుంది అంటే మన ఎన్విరాన్మెంట్లో ఉన్న పొల్యూటెంట్స్ కానివ్వండి, అలర్జెన్స్ కానివ్వండి, ఈ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళలో ఈజీగా పెనట్రేట్ అవుతుంది.
ఓకే.
పెనట్రేట్ అయ్యి దానివల్ల ఎగ్జిమా అనేది వస్తుంది. అయితే ఎగ్జిమా ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే మంచి మాయిశ్చరైజింగ్ లోషన్ రెగ్యులర్గా యూస్ చేయాలి. Preferably 2 to 3 times in day, morning, afternoon, night. Second వచ్చేసి యూస్ చేసే సోప్. సో బేసికలీ మన స్కిన్కి ఒక పీహెచ్ అనేది ఉంటుంది. కెమిస్ట్రీలో మనం అందరం చదువుకుని ఉంటాం, పీహెచ్ అనేది ఒకటి ఉంటుంది. సో మన స్కిన్ పీహెచ్ వచ్చేసి 5.5 ఉంటుంది. సో కొన్ని సోప్స్ ఎగ్జాక్ట్లీ 5.5 pH ఉన్న సోప్స్ కొన్ని ఉంటుంది. I don't want take any brand name, but మంచి కంపెనీస్ అనేవి మనకు మార్కెట్లో దొరుకుతుంది. దానిపైన క్లియర్గా రాసుంటారు పీహెచ్ అనేది 5.5 అనేసి. ఎనీ కంపెనీ సోప్స్ అనేది యూస్ చేసుకోవచ్చు. సో దీనివల్ల స్కిన్ డ్రై అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ మాయిశ్చరైజింగ్ లోషన్ మెయింటైన్ చేసుకుంటాము. Next diet. డైట్లో again omega 3 fatty acid diet తీసుకోవడం ద్వారా స్కిన్ హెల్తీగా హైడ్రేటెడ్గా ఉంటుంది. సో ఈ ప్రికాషన్స్ యూస్ చేసుకొని ఎగ్జిమా నుంచి కూడా మనం దూరంగా ఉండొచ్చు.
అండ్ ఇంకొక సఫరింగ్ ఇష్యూ వచ్చేసి Psoriasis. సో Psoriasis అసలు తగ్గదు, హాస్పిటల్స్ చుట్టూ తిరగాలి, అది ఫేస్ మీద వస్తుంటుంది, నెక్ మీద వస్తుంటుంది, చాలామంది లో అయిపోతుంటారు.
ఎస్.
సో సోరియాసిస్కి సంబంధించి మీరు ఎలాంటి టిప్స్ ఇస్తారు?
సో Psoriasis కూడా ఎగ్జిమా లాగానే అది కూడా ఆటోఇమ్యూన్ కండిషన్ అండి. సో Psoriasis అనేది యూజువలీ జెనెటిక్ కాంపోనెంట్ అనేది ఉంటుంది. జెనెటిక్ కాంపోనెంట్ అంటే మనకు కంపల్సరీ ఫ్యామిలీలో ఉండాల్సిన అవసరం లేదు, మనలోనే కొత్తగా స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ర్యాండమ్ పర్సన్, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికీ Psoriasis లేదు, అయినా సరే ఆ పర్సన్కి Psoriasis వచ్చే ఛాన్స్ 9% ఉంటుంది. అదే ఫ్యామిలీలో 1 or 2 పేరెంట్స్కి ఉంటే it goes up to 30 to 50% కూడా ఉంటుందన్నమాట ఆ పర్సన్కి Psoriasis వచ్చే ఛాన్స్. సో కాబట్టి ఫ్యామిలీలో ఉంటేనే వస్తుంది అనుకుని అదొక అపోహ, ఎవరికైనా Psoriasis అనేది రావచ్చు. నెక్స్ట్ Psoriasis అనేది ఉందనుకోండి, ఎటువంటిది యూస్ చేయాలి అంటే డెఫినెట్లీ అగైన్ మాయిశ్చరైజింగ్ లోషన్. ఎందుకు అంటే ఎప్పుడైతే వింటర్లో డ్రైనెస్ ఎక్కువ అవుతుందో, స్కిన్ డ్రైనెస్, అప్పుడు కూడా Psoriasis అనేది ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మంచి మాయిశ్చరైజింగ్ లోషన్ యూస్ చేసుకోవాలి. నెక్స్ట్ వైటమిన్ డి అనేది సఫిషియంట్ లెవెల్స్లో ఉండాలి. వైటమిన్ డి ఉండాలి అంటే regular sun exposure. Sun exposure అనగానే డాక్టర్ నేను 10 o'clockకి డైలీ ఆఫీస్కి వెళ్తుంటాను, సన్ ఎక్స్పోజర్ ఉంటుంది అంటారు. అటువంటి సన్ ఎక్స్పోజర్ కాదు. మార్నింగ్ 6 to 8 మధ్యలో ఎప్పుడైతే సన్లైట్ అనేది కొంచెం మైల్డ్గా ఉంటుందో అటువంటి సన్లైట్లో ఒక 10 to 15 minutes ఒక ఫిజికల్ యాక్టివిటీ పెట్టుకుంటే మంచి వైటమిన్ డి అనేది వస్తుంది. అది ఒకటి.
ఓకే.
నెక్స్ట్ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ అనేది కూడా తగ్గించాలి. అంటే లైక్ ఆయిల్ ఫ్రైడ్ ఫుడ్స్ కానివ్వండి, ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్స్ కానివ్వండి, ఇవన్నీ తగ్గించుకోవాలి.
ఇంకొక